Bajaj అంటేనే ఒక బ్రాండ్. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ద్విచక్ర వాహన తయారీతో ప్రారంభమై అంచెలంచెలుగా నేడు ప్రపంచ మార్కెట్ను శాసిస్తూ ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి బైక్ను ప్రారంభించింది Bajaj. Bajaj auto ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి ఆధారిత మోటార్ సైకిల్ ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్ను విడుదల చేసింది. ఈ కొత్త మోటార్ సైకిల్ సిఎన్జి కార్ల తరహాలోనే సిఎన్జి లేదా పెట్రోల్తో నడుస్తుంది. కమ్యూటర్ మోటార్ సైకిల్స్లో డ్యూయల్ ఫ్యూయల్ సెటప్ ఉండటం ఇదే ప్రథమం. ఈ సెగ్మెంట్లలోని ఇతర బైక్స్తో పోలిస్తే Bajaj Freedom one twenty five నిర్వహణ ఖర్చు కూడా చాలా తక్కువ. నిజానికి ఆ లక్ష్యంతోనే Bajaj తొలి సిఎన్జి బైక్ రూపకల్పనను ప్రారంభించింది. ఈ Bajaj Freedom one twenty five బైక్ను మొదట గుజరాత్, మహారాష్ట్రలలో విక్రయిస్తున్నారు. తరువాత దీనిని Egypt, Tanzania, Peru, Indonesia, Bangladesh వంటి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తారు. Bajaj Freedom one twenty five base variant ధర తొంభై ఐదు వేలు కాగా టాప్ ఎండ్ వేరియంట్ ధర లక్షా పదివేల రూపాయలు. Bajaj Freedom one twenty five bookings కూడా ప్రారంభమయ్యాయి. Bajaj ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్లో డ్యూయల్ ఫ్యూయల్ ట్యాంకులను అమర్చారు. తమ నిర్వహణ ఖర్చులను గణనీయంగా తగ్గించాలని చూస్తున్న కొనుగోలుదారే లక్ష్యంగా Bajaj ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్ను రూపొందించారు. ఇందులో సిఎన్జి సిలిండర్తో పాటు చిన్న పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది. ఈ Bajaj Freedom one twenty five C N G బైక్లో హ్యాండిల్ బార్కు కుడివైపున ఒక స్విచ్ ఉంటుంది. దీని ద్వారా ఫ్యూయల్ ఆప్షన్స్ను మార్చుకోవచ్చు. సిఎన్జి సిలిండర్ పెట్రోల్ ట్యాంక్ కింద ఉంటుంది. సిఎన్జి పెట్రోల్ ట్యాంకుల ఫిల్టర్ నాజిల్స్ కూడా వేర్వేరుగా ఉంటాయి. ఇందులో పెట్రోల్ ట్యాంక్ సామర్థ్యం రెండు లీటర్లు కాగా సిఎన్జి ట్యాంక్ కెపాసిటీ రెండు కేజీలు. Bajaj Freedom one twenty five బైక్పై కేవలం సిఎన్జి పైననే కనీసం రెండు వందల పదమూడు కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. సిఎన్జి పెట్రోల్ కలిపి మొత్తంగా మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. మైలేజీ విషయానికి వస్తే సిఎన్జిపై కిలోకు నూట రెండు కిలోమీటర్లు, పెట్రోల్పై లీటర్కు అరవై నాలుగు కిలోమీటర్లు వెళ్ళవచ్చని కంపెనీ చెబుతోంది. Bajaj ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్లో పవర్ ఫ్యూయల్ ఇంజెక్షన్తో కూడిన one twenty five C C air cooled single cylinder engine ఉంటుంది. ఇది గరిష్టంగా nine point four B H P power, nine point seven N M టార్క్స్ను produce చేస్తుంది. ఇందులో ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్కులు, వెనుక భాగంలో మోనోషాక్స్ ఉన్నాయి. ముందు వైపు డిస్క్ బ్రేక్, వెనుక వైపు డ్రమ్ బ్రేక్ సెటప్ ఉంటుంది. ఈ బైక్ పదిహేడు అంగుళాల అలై వీల్స్ను కూడా అమర్చారు. కొత్త Bajaj ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్లో డిఆర్ఎల్తో కూడిన రౌండ్ హెడ్ ల్యాంప్ ఉంటుంది. చదునైన సీటు, వెడల్పటి handle bar, centre set foot pegs ఉన్నాయి.
ఈ bike semi digital engine instrument కన్సోల్తో పాటు సిఎన్జిలో level alert, neutral gear indicator వంటి ఫీచర్స్ ఉన్నాయి. Bajaj ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్కు ప్రత్యక్ష పోటీ లేదు. కానీ ఇది Honda Shine one twenty five, Hero Glamour, T V S R one twenty five, Hero Xtreme one twenty five R సహా ఇతర one twenty five C C motor సైకిళ్లను గట్టి పోటీ ఇస్తూ నిలబడుతుందని నిపుణులు అంటూ ఉన్నారు.